జంగారెడ్డిగూడెంలో టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ దాసరి శ్యామ్ చంద్ర శేషు మీడియా సమావేశం. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొవ్వూరు భద్రాచలం సత్తుపల్లి కొవ్వూరు railway line D P R detail project report సిద్ధమైందని, పంతొమ్మిది వందల అరవై నుంచి ఈ ప్రాంత ప్రజల కల ఇక సాకారం కాబోతుందని ఆనందం వ్యక్తం చేశారు. ఏలూరు పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ యాదవ్ అపారమైన కృషి వల్లనే సాధ్యమైన ఈ ప్రాజెక్టుకు కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. మొత్తం నూట పంతొమ్మిది కిలోమీటర్ల పొడవు గల ఈ రైల్వే లైను సుమారు పదహారు వందల తొంభై ఐదు కోట్ల భారీ వ్యయంతో నిర్మితమవుతుందని అన్నారు. సత్తుపల్లి నుంచి గ్రీన్ఫీల్డ్ హైవేను ఆనుకొని జంగారెడ్డిగూడెం, ఎర్రంపేట, దేవరపల్లి మీదుగా కొవ్వూరు, హౌరా, చెన్నై లైన్లకు లింక్ అవుతుందని పేర్కొన్నారు. విశాఖ హైదరాబాద్ రైలు మార్గాన్ని వంద కిలోమీటర్ల మేర తగ్గించే లైన్ ఈ ప్రాంత ప్రజల అభివృద్ధికి మణిహారం కానుందని అన్నారు. ఈ మీడియా సమావేశంలో జంగారెడ్డిగూడెం మండల అధ్యక్షుడు సాయిల సత్యనారాయణ, కోన అప్పారావు, రాగాన్ని శ్రీను, తాళ్ళూరు వెంకటేశ్వరరావు, కొప్పుల రాంబాబు, బల్లే సత్యనారాయణ, పులపాకుల విజయ్, బండారు వెంకట్రావు, శ్రీకాంత్, గంగాధర్, కేశవ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. పంతొమ్మిది వందల అరవై నుంచి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా దశాబ్దాల కలగా ఉన్నటువంటి యొక్క కొవ్వూరు భద్రాచలం రైల్వే లైన్ మరి జలగం వెంగళరావు గారి దగ్గర మొదలుకొని చంద్రబాబు నాయుడు గారి దాకా అనేక మంది ముఖ్యమంత్రులు ఈ యొక్క రైల్వే లైను పడుతుందని ఇక్కడ పనిచేసినటువంటి అనేక మంది ఎంపీలు ఈ రైల్వే లైన్ కోసం మరి అనేక మంది మాట్లాడడం, పార్లమెంటు బహుశా చరిత్రలోనే ముప్పై ఐదు సార్లు ఈ యొక్క రైల్వే లైన్ మీద అనే ముప్పై ఐదు సార్లు మరి ప్రశ్నలు వేయటం, దానికి సమాధానాలు చెప్పడం జరిగింది. మరి అలాంటి యొక్క రైల్వే లైను మొట్టమొదటిసారిగా ఈ యొక్క ఏలూరు పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ గారి యొక్క నాయకత్వంలో వారు గత గడిచినటువంటి సంవత్సర కాలంగా ఈ రైల్వే లైన్ మీద అనేక దఫాలుగా పనిచేయడం, నేడది మరి సత్తుపల్లి నుంచి కొవ్వూరు వరకు డిపిఆర్ సిద్ధమవటం, నూట పంతొమ్మిది కిలోమీటర్లకు సంబంధించి పదహారు వందల తొంభై ఐదు కోట్ల రూపాయల నిధులు కేటాయింపు జరిగే విధంగా ఈ యొక్క రైల్వే లైన్ డిపిఆర్ అంతా సిద్ధమవటం నిన్న పార్లమెంట్లో మరి అఫీషియల్గా రైల్వే మంత్రి గారు అనౌన్స్ చేయటం ఈ ప్రాంత కళ వాసుల యొక్క కల నిజమవుతున్నందుకు మరో పక్కన కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజల యొక్క ఆకాంక్షను నెరవేర్చే విధంగా పనిచేసినటువంటి ఏలూరు పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ ప్రాంత ప్రజల తరపున కృతజ్ఞతలు, అభినందనలు కూడా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే తెలంగాణలో రాష్ట్రంలో రాష్ట్రం బైఫర్కేట్ అయిన తర్వాత ఈ యొక్క రైల్వే లైన్కి సంబంధించి అంతకుముందు ప్లాన్ అంతా కూడా సర్వే ప్లాన్ అంతా కూడా సత్తుపల్లి లేకుండా భద్రాచలం నుంచి మనకే ఈ యొక్క జీలుగుమిల్లి తాడువాయి మీదుగా ఇటు పారిజాతగిరి టెంపుల్ ఏదైతే ఉందో జంగారెడ్డిగూడెం, ఆ టెంపుల్ పక్క నుంచి బైనగూడెం మీదుగా దేవరపల్లి కొవ్వూరుకి కలిసేటువంటి లైను ప్రాథమికంగా అనుకున్న తర్వాత మరి సత్తుపల్లి వరకు రాష్ట్రం విడిపోయిన తర్వాత సింగరేణి ఏదైతే యాజమాన్యం వారు ఉన్నారో మరి కాస్ట్ షేరింగ్ భాగంగా వారు ఏడు వందల కోట్ల రూపాయలు తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం తరఫున చెల్లించడం, కేంద్ర ప్రభుత్వం మిగతా డబ్బంతా కూడా వేసుకున్న తర్వాత ఈ యొక్క సౌత్ ఇండియన్ రైల్వే అంతా కూడా భారతీయ రైల్వే అంతా కూడా ఆ సత్తుపల్లి వరకు కూడా రైల్వే ట్రాక్ని పూర్తి చేసిన తర్వాత మరి సత్తుపల్లి నుంచి కొవ్వూరు వరకు రైల్వే లేనటువంటి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రానికి పోర్టు కనెక్టివిటీ కావాలన్నా కూడా మరి తెలంగాణకి ఎక్కడ కూడా ఒక్క పోర్టు కూడా లేకపోవటంలో ఈ రైల్వే లైన్ చాలా అత్యవసరమైనటువంటి చాలా విలువైనటువంటి రైల్వే లైన్గా ఉన్నటువంటి సందర్భంలో రెండో పక్క ఏదైతే ఈ యొక్క గ్రానైట్ ట్రావెలింగ్ కూడా రైల్వే లైన్ లేకపోవటంలో ఈ రోడ్ల మీద రావటం, దాంతోపాటు ఏదైతే విశాఖపట్నం నుంచి హైదరాబాద్కి ఈ గూడ్స్ రైల్వే అనేది దాదాపు వంద కిలోమీటర్లు దూరం తగ్గుతున్నటువంటి నేపథ్యంలో చాలా విశిష్టమైనటువంటి రైల్వే లైన్గా ఉన్నటువంటి నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైసీపీ వారు ఈ రైల్వే లైన్ మేము సాధిస్తాము, రాష్ట్రానికి సంబంధించినటువంటి వాటాను పెడతామని చెప్పేసి అని చెప్పడం ఎక్కడ కూడా ఆర్చనలో లేకపోవడం, మరి ఎప్పుడూ లేని విధంగా ఆ వారి కాలంలో ఒక ఏడాది ఏదైతే బడ్జెట్లో ఈ రైల్వే లైన్కి వెయ్యి రూపాయలు కేటాయించినటువంటి సందర్భం కూడా మనందరం కూడా చూసాం కేంద్ర ప్రభుత్వ రైల్వే బడ్జెట్లో. అలాంటిది నేడు కేంద్రమే మరి యొక్క దాదాపు సొమ్మంతా కూడా మరి వారే భరించే విధంగా ఖర్చు చేసే విధంగా ఈ యొక్క రైల్వే లైన్ పూర్తవడానికి డిపిఆర్ అంతా సిద్ధం అవటం అనేది ఈ ప్రాంతం మరి భారతదేశ చరిత్రలోనే ఫాస్టెస్ట్ డెవలప్డ్ టౌన్స్లో జంగారెడ్డిగూడెం టాప్ టెన్లో ఉన్నటువంటి టౌను. దీనికి ఇంతవరకు రైల్వే కనెక్టివిటీ అనేది ఈవెన్ చింతలపూడి నియోజకవర్గం మొత్తానికి కూడా ఎక్కడా కూడా రైల్వే స్టేషన్ కానీ రైల్వే లైన్ కానీ లేకపోవటం మరి మొట్టమొదటిసారిగా ఇక్కడ మరి ఎంపీ గారి కృషి కానీ రాష్ట్ర ప్రభుత్వం కృషి కానీ కేంద్ర ప్రభుత్వం తాలూకా ప్రోత్సాహంతో మరి రైల్వే రూటు ఆ సత్తుపల్లి వరకు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉందో అక్కడ నుంచి కనెక్టివిటీ మరి ఏదైతే మనకి గ్రీన్ ఫీల్డ్ హైవే వస్తూ ఉందో దానికి ఆనుకుని మరి చింతలపూడి మీదుగా ఇటు మద్దాంజన్ సేన్ టెంపుల్ దగ్గర నుంచి అలాగే ఎర్రంపేట మీదుగా దేవరపల్లి, దేవరపల్లి నుంచి కొవ్వూరు వెళ్ళి కొవ్వూరు హౌరా చెన్నై లైన్ కలవటం వల్ల మరి అనేకమైనటువంటి ప్రయోజనాలు ఉండడం, ఓ పక్కన ఇటు గూడ్స్ ట్రైన్సే కానీ ప్యాసింజర్స్ ట్రైన్స్ పోవటమే కానీ దూరం తగ్గటంలో కానీ అక్కడి నుంచి మరి వరంగల్కి కానీ ఇటు హైదరాబాద్కి కానీ అటు విశాఖపట్నానికి కానీ వెళ్ళటానికి అన్ని రకాలుగా కూడా కనెక్టివిటీ వచ్చేటువంటి నేపథ్యంలో మరి ఖర్చు తగ్గడం, ట్రాన్స్పోర్ట్లో కూడా చాలా సులభతరమైనటువంటి ట్రాన్స్పోర్ట్ ఈ రైల్వే లైన్ వల్ల వస్తుంది. కాబట్టి దానికి మనం సంబంధించి భద్రాచలం నుంచి పెనుబల్లి జంక్షను, సత్తుపల్లి, పెనుబల్లి నుంచి విజయవాడ కొండపల్లికి ఒక లైను ఆల్రెడీ వెళ్తున్నటువంటి నేపథ్యంలో మనకు ఇప్పుడు సత్తుపల్లి నుంచి కనుక ఈ హౌరా చెన్నై లింక్ కనుక వస్తే ఈ యొక్క రైల్వే లైన్ వల్ల ఈ ప్రాంతం అద్భుతమైనటువంటి ప్రగతిని సాధించడానికి ఒక బ్రహ్మాండమైనటువంటి అవకాశంగా ఉంటుంది. కాబట్టి అప్లాండ్ ఏరియా మరి దేదీప్యమానంగా వెలగడానికి ఓ పక్కన గ్రీన్ఫీల్డ్ హైవే, రెండో పక్కన రైల్వే లైను సైమల్టేనియస్గా వచ్చినప్పుడు జంగారెడ్డిగూడెం కానీ, చింతలపూడి నియోజకవర్గం కానీ, మెట్ట ప్రాంతం కానీ మరి మిగతా నగరాలకే చాలా ధీటుగా అత్యంత వేగంగా డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి దీనికి చంద్రబాబు నాయుడు గారికి కానీ, మోదీ గారికి కానీ, రైల్వే మినిస్టర్ వైష్ణవి అశ్విని వైష్ణవ్ గారికి కానీ, మనం ఎమ్మెల్యే గారు రోషన్ గారికి కానీ, ముఖ్యంగా ఎంపీ గారికి మరి సంవత్సరం నుంచి పట్టువదలని విక్రమార్కుడిలా ఒకే రీతిన ఈ యొక్క రైల్వే లైన్ సంబంధించి ఆయన కంటిన్యూస్ ప్రాసెస్ ఫాలోఅప్ చేస్తూ ఈరోజు డిపిఆర్ ఆమోదం చెప్పి నిన్న అధికారికంగా పార్లమెంట్లో రైల్వే మంత్రి గారు అనౌన్స్ చేయటం, అది ఎంపీ గారు మరి చెప్పటం, ఇదంతా రావటం చాలా సుపర్ణం అని ఈ ప్రాంత ప్రజలు మరి ఏదైతే పంతొమ్మిది వందల అరవై నుంచి ఉన్నదో ఆ యొక్క కళ నెరవేరబోతున్నందుకు ఎంపీ గారికి ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.